రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వరి ధాన్యం కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల కలెక్టరేట్లో collector Satyaprasad, Jagtial M L A doctor Sanjay Kumar, Korutla M L A doctor Sanjay Kumar, జిల్లా సివిల్ సప్లై అధికారులు పాల్గొని వరి ధాన్యం కొనుగోళ్లపై సమీక్ష నిర్వహించారు. జిల్లాలోని అన్ని కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్లు, తూకం యంత్రాలు, శుద్ధి యంత్రాలు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆదేశించారు. కొనుగోలు చేసిన వెంటనే ధాన్యాన్ని మిల్లులకు రవాణా చేయాలని మంత్రి సూచించారు. దీనిపై మా ప్రతినిధి రవీందర్ మరింత సమాచారం అందిస్తారు.
అధికారులు కూడా రేపు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు వచ్చినా కూడా కొనుగోలు చేయడానికి దానికి ప్రతి.
వానాకాలం వరి ధాన్యం కొనుగోలుపై ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో వానాకాలం కొనుగోలుకు సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తీసుకోవాల్సిన చర్యలు, అదేవిధంగా తరలించాల్సినటువంటి అంశాలపైన సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఈ వానాకాలం సీజన్లో దాదాపు జగిత్యాల జిల్లా నుంచి ఆరు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసేందుకు నాలుగు వందల ఇరవై మూడు వరి కొనుగోలు కేంద్రాలను జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో గత వారం పది రోజుల నుండి ఈ యొక్క వరి కొనుగోలు కేంద్రాల ద్వారా వరి కొనుగోలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏదైతే ఈ కొనుగోలు సమయంలో ఏర్పడేటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ గిన్నె బ్యాగ్ సంచులు కావచ్చు, లేదంటే కేంద్రంలో ఏర్పాటు చేసేటువంటి తూనుకకు సంబంధించి యంత్రాలు కావచ్చు, లేదా లేదా తేమకు సంబంధించినటువంటి యంత్రాలు కావచ్చు, ఇట్లాంటి వాటిని సమకూర్చుకోవాలని, ఏదైతే రైతులకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులను సత్వరమే పరిష్కరించాలని కూడా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులను ఆదేశించడం జరిగింది. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించొద్దు, ఏదైనా సమస్యలు ఉంటే మాత్రం అధికారుల దృష్టికి తీసుకురావాలని కూడా ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి మీటింగ్లో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులను ఆదేశించడం జరిగింది. సో జిల్లాలో మొత్తంగా చూసుకున్నట్టయితే గత పది రోజులుగా జరుగుతున్నటువంటి వరి కొనుగోలు కేంద్రాల ద్వారా చేపడుతున్నటువంటి ఈ కొనుగోలు జిల్లాలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.